దీనికి దానికి కొంచెం కాస్ట్ వేరియేషన్ ఒకటి వాళ్ళు అది అడుగుతారు, అదే ప్రొవైడ్ చేస్తాము. ఇవి different type of RCC structures. అలా కాకుండా కొంతమంది షెడ్లు ఉంటాయి, టిన్ షెడ్ అంటే రేకులు ఉంటాయి కదా, ఆ రేకుల మీద కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. అల్యూమినియం ప్రొఫైల్స్ తోటే మనం రేకుల మీద కూడా ఇన్స్టాలేషన్ చేస్తాము. ఇంకోటి యాస్బెస్టాస్ షీట్, సిమెంట్ రేకులు ఉంటాయి కొంతమందికి, వాళ్ళు ఎలా పెట్టుకోవాలంటే దాని మీద కూడా మనం కస్టమైజ్ చేస్తాం. సో రూఫ్ టాప్ ఎలాంటిదైనా మేము కస్టమైజ్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తాము. అలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఏముండవు, అది కస్టమైజ్ అనేది మేము చేసుకుంటాము. కాకపోతే మీరు ఇందులో ఆలోచించాల్సింది ఏంటంటే కాస్ట్ ఒకటి ఆలోచించుకోవాలి. కాస్ట్ ఎంత అనేది మీరు సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టే మనకి వర్క్ అనేది వస్తుంది. సో మీకు ఇందాక చెప్పినట్టు మనం ఇందులో యూజ్ చేసేది ఏంటంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ కూడా ఉంటాయి. ఇందులో మనం యూజ్ చేసే మోడల్స్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ ఏంటంటే bifacial, monocrystal, N type TOPCon modules. ఈ ఎన్ టైప్ టాప్కాన్ మోడల్స్ అంటే ఏంటంటే మనకి లో లైట్లో కూడా మ్యాక్సిమం ఎఫిషియన్సీ వచ్చేటట్టు ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయో అవి తీసుకొచ్చినాయి. ఇప్పుడు లో లైట్ ఉన్నా కానీ మనకి కొంచెం మ్యాక్సిమం ఎఫిషియన్సీ వచ్చేటట్టు చూసుకునే ప్యానల్స్ ఇప్పుడు మనం యూజ్ చేస్తున్నాము. లైట్నింగ్ అరెస్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు సోలార్ ప్లాంట్ పెట్టాక లైట్నింగ్ అరెస్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదైతే లైట్నింగ్ ఆ పిడుగులు పడే టైంలో హై వోల్టేజ్ వల్ల మా ప్యానల్ అండ్ మా ఇన్వర్టర్లు డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి మేమైతే యూజ్ చేస్తామో అది ఈ లైట్నింగ్ అరెస్ట్. దీంట్లో ఏంటంటే మేము ప్యూర్ కాపర్ లైట్నింగ్ అరెస్ట్ అనేది యూజ్ చేస్తాము. దీనికి మాకు అయ్యే ఖర్చు దాదాపుగా 5,000 నుంచి 6,000 ఖర్చు అవుతుంది కంప్లీట్గా. ఎందుకంటే మేము కాపర్ రాడ్ యూజ్ చేస్తాం డైరెక్ట్గా. ఈ కండక్టివిటీ, హై కండక్టివిటీ కోసం ఎలాంటి ఇంటికి కానీ మా ప్లాంట్కి కానీ ఇబ్బంది లేకుండా. సో కాస్ట్ వేరియేషన్ అనేది ఇందులో కూడా వస్తూ ఉంటుంది. అవి మీరు కొంచెం చూసుకొని వెళ్ళాలి ఎవరైనా కానీ. కాస్ట్లో బార్గెనింగ్ చేస్తే ఏంటంటే మెటీరియల్ క్వాలిటీ కూడా తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. అదొకటి చూసుకోండి. అంటే మీరు పెట్టుకునేటప్పుడు ఈవెన్ ఏ వెండర్ దగ్గరికి వెళ్ళినా కానీ ఒక కస్టమర్ ఇందాక నేను చెప్పిన రేట్లో కాకుండా కొంచెం తగ్గుతున్నారు అంటే ఒక 5-6 ప్రాజెక్టులు బల్క్లో ఇచ్చినప్పుడు ఒక 5K 10K difference ఉన్నా ఓకే. కాకపోతే ఒక ప్రాజెక్ట్లోనే అంత తగ్గించారు, కాస్ట్ తగ్గుతుంది అంటే మీరు ఒకటి ఆలోచించుకోండి. మీరు 30 సంవత్సరాల వారంటీతో సోలార్ ప్లాంట్ పెట్టుకుంటున్నారు, 30 సంవత్సరాల వారంటీతో సోలార్ ప్లాంట్ పెట్టుకుంటున్నారు, దానికి తగ్గట్టే క్వాలిటీకి సంబంధించిన మెటీరియల్ వాడాలి కాబట్టి దానికి తగ్గట్టే ఉంటుంది. Thank you. మనం ఏంటంటే ఇన్వర్టర్లో different type of inverters use చేస్తాం. టాప్ 5లో ఏ బ్రాండ్స్ అయితే ఉన్నాయో యూజర్ ఫ్రెండ్లీ ఉండాలి మాకు, ఇంకోటి సర్వీస్ అనేది స్పీడ్ ఉండాలి, అండ్ పర్ఫార్మెన్స్ రేషియో అనేది ఎఫిషియన్సీ అనేది ఇన్వర్టర్ది కన్వర్షన్ రేషియో DC to AC. ఇది ఏంటంటే DC కరెంట్ని ఏసీగా కన్వర్ట్ చేసే ఆన్ గ్రిడ్ ఇన్వర్టర్ అంటాం. ఈ ఇన్వర్టర్ని మేము సెలెక్ట్ చేసుకునేది టాప్ 5 బ్రాండ్స్ని ఇన్వర్ట్ చేసుకుంటాం. ఈ కస్టమర్కి మేము గ్రోవాట్ యూస్ చేస్తాము. ఇంకా మేము గ్రోవాట్ కాకుండా మిగతా ఇన్వర్టర్లు యూస్ చేస్తాము. ఇంకోటి వచ్చేసరికి మనకి సోలిస్ యూస్ చేస్తుంటాము, సన్గ్రో యూస్ చేస్తాము, అండ్ పీవీ బ్లింక్ యూస్ చేస్తాము. ఇవి ఏంటంటే మాకు సర్వీస్ అనేది యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. మేము డైరెక్ట్గా సర్వీస్ చేయగలుగుతాం మా టెక్నీషియన్స్ తోటి. సో ఇక్కడ వచ్చేసరికి డైరెక్ట్గా సోలార్ ప్యానల్ నుంచి కనెక్షన్ మనకి ఇక్కడికి వస్తుంది. దీన్ని DCDB box అంటాం. ఇది ప్రొటెక్షన్ అండి. ఇన్వర్టర్కి మాకు మధ్యలో ఉండేది ఇది ప్రొటెక్షన్ సిస్టమ్ అనమాట. డైరెక్ట్గా సన్ నుంచి ప్యానల్స్ అబ్జర్వ్ చేసుకొని ఆ DC current డైరెక్ట్గా వైర్ల ద్వారా మనకి ఈ DCDBలోకి తీసుకొస్తుంది. ఇది ప్రొటెక్షన్ బిఫోర్ ఇన్వర్టర్కి. అండ్ దీని తర్వాత మనకి ACDB అనేది ఇంకోటి ఇక్కడ ఉందండి.
ఇది ఏసీడీబీ అంటాం. కన్వర్షన్ అయిపోయిన తర్వాత డీసీ నుంచి ఏసీగా కన్వర్ట్ చేస్తుంది మన ఇన్వర్టర్. దాని తర్వాత ఏసీడీబీ ఒకటి ఉంది. ఈ ఏసీడీబీ ద్వారా మనకి డైరెక్ట్గా మీటర్కి వెళ్తుంది. అది సోలార్ నెట్ మీటర్ అండి. ఆ మీటర్ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదేంటంటే మనకి చెప్పాం కదండి, ఆ ఇన్వర్టర్ తర్వాత ఏసీడీబీ ఏదైతే ఉంటుందో ఆ ఏసీడీబీ తర్వాత డైరెక్ట్గా మనం సోలార్ నెట్ మీటర్లోకి కనెక్షన్ ఇస్తాము. ఈ లింక్ దగ్గర మనం కనెక్షన్ ఇస్తాము. ఇది సింగిల్ ఫేస్ మీటర్ అండి ప్రజెంట్. కాకపోతే కస్టమర్కి 5 కిలోవాట్ అబవ్ ఉంది కాబట్టి మేము చెప్పాము ఇది 6 కిలోవాట్ సోలార్ ప్లాంట్. 6 కిలోవాట్ పైకి వెళ్తే మన ఆంధ్రాలో ఏంటంటే 3 ఫేస్ మీటర్ పెట్టాలి. సో 3 ఫేస్ కనెక్షన్ ఆల్రెడీ ఇచ్చాము. 3 ఫేస్ మీటర్కి అప్లై చేస్తున్నాము. ప్రజెంట్ ఏంటంటే సింగిల్ ఫేస్ ఉంది కాబట్టి సింగిల్ ఫేస్ మీటర్ పెట్టారు. సో ఇది single phase solar net meter అండి. ఇందులో ఏంటంటే మనం ఏదైతే డైరెక్ట్గా ఉదయం పూట సోలార్ ప్లాంట్ ద్వారా మనం జనరేట్ చేసిందో మార్నింగ్ టైంలో, అది మనం ఇంట్లో వాడుకోగా మిగిలింది బయటికి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆ ఎక్స్పోర్ట్ ఈ మీటర్లో రీడ్ అవుతుంది. నైట్ టైం మనకి సోలార్ పనిచేయదు కాబట్టి గ్రిడ్ నుంచి కరెంట్ తీసుకుంటాం. గ్రిడ్ అంటే ఏంటంటే మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే కరెంట్ని గ్రిడ్ కరెంట్ అంటాం. సో ఈ గ్రిడ్ని ఇది ఏం చేస్తుందంటే ఇంపోర్ట్లో రీడ్ చేస్తుంది. మనకి మంత్ ఎండ్కి వచ్చేసరికి పవర్ బిల్లో క్లియర్ చేస్తుంది మనం ఎంత ఎక్స్పోర్ట్ చేసాము అండ్ మనం ఎంత ఇంపోర్ట్ చేసుకున్నాము, గవర్నమెంట్ నుంచి మనం ఎంత తీసుకున్నాము, మన ప్లాంట్ ద్వారా మనం గవర్నమెంట్ వాళ్ళకి ఎంత ఇచ్చామని ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ రీడ్ చేసి మనకి ఆ బిల్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అందులో మనకి తెలిసిపోతుంది అనమాట, మనం సోలార్ ద్వారా ఎంత బయటకు ఇచ్చాము, మనం గవర్నమెంట్ నుంచి ఎంత తీసుకున్నాము, సో మనకి బిల్ ఎంత వచ్చిందని మనకి క్లియర్గా అందులో ఉంటుంది. అదే ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ అంటాం. ఈ స్మార్ట్ మీటర్ అంటే ఇప్పుడు ప్రజెంట్ అన్ని అదానీ మీటర్లు వస్తున్నాయండి. ఆల్రెడీ కమర్షియల్ అన్ని ఏపీలో అంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని కమర్షియల్ మీటర్లు అన్ని అదానికి కన్వర్ట్ చేస్తారు. రెసిడెన్షియల్లో కూడా కన్వర్ట్ చేస్తారు నిదానంగా. కాకపోతే ఇప్పుడు అన్ని మీకు ఏదైతే అపోహ ఉందో అదానీ మీటర్లు ఎక్కువ బిల్ వస్తుంది, ఎక్కువ తక్కువ ఏం లేదండి. మీటర్లు అన్ని కామన్గానే ఉన్నాయి. బిల్ అనేది మేము చూసాము, ప్రాక్టికల్గా చెప్తున్నాము. అదానీ మీటర్ పెట్టినా కానీ మీకు అదే ఇంతకుముందు పాత బిల్ ఏదైతే రీడింగ్ వస్తుందో అదే రీడింగ్ వస్తుంది. మనకి సోలార్ మీటర్లు అన్నీ స్మార్ట్ మీటర్లు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇది by direction meter, smart meter పెట్టాక మనకి బిల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం చూసాం కదండి, ఇవి ఎర్తింగ్స్ అంటాము. ఇవి ఎర్తింగ్స్ ఎందుకంటే మనం పైన ఆల్రెడీ సోలార్ ప్యానల్స్ చూసాము, లైట్నింగ్ అరెస్టర్ చూసాము, మనం ఏసీడీబీ డీసీడీబీ ప్రొటెక్షన్ సిస్టమ్స్ చూసాము అండ్ ఇన్వర్టర్ చూసాము. వాటి మధ్యలో ఎందుకంటే ఆ ఇన్వర్టర్కి రెండు ప్రొటెక్షన్. వీటన్నిటికీ ఏంటంటే మనకి ఎర్తింగ్ ఎందుకంటే హార్ట్ సిస్టమ్ అనేది పంపింగ్ చేసినప్పుడు మనకి హై వోల్టేజ్ లో వోల్టేజ్ వచ్చినప్పుడు ఏంటంటే మన ఎక్విప్మెంట్ డ్యామేజ్ అవ్వకుండా ఏదైతే ఆ వోల్టేజ్ని లేకపోతే ఏమైనా లీకేజ్ కరెంట్ని వీటన్నిటిని మన ఈ ఎర్తింగ్ సిస్టమ్స్ అనేది అబ్జర్వ్ చేసుకొని ఎర్త్కి ఇచ్చేస్తుంది. సో ఎర్తింగ్ అనేది కూడా వన్ ఆఫ్ the major అండి ఈ సోలార్ సిస్టమ్కి. ఈ ఎర్తింగ్ సరిగా లేకపోతే మన ఎక్విప్మెంట్ డ్యామేజ్ అవుద్ది, మన వారంటీస్ కూడా క్లైమ్ కావండి. అందుకే మేము ఎర్తింగ్కి చాలా కేర్ తీసుకుంటాము. సో ఎర్తింగ్లో మేము చాలా ప్లేస్లో చూసింది ఏంటంటే ఆఫ్టర్ అంటే మేము ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత మా క్లయింట్సే వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి తీసుకెళ్ళి మమ్మల్ని చూపించేవాళ్ళు, I mean వాళ్ళ హౌసెస్ తీసుకెళ్ళి చూపించేవాళ్ళు.
అక్కడ మేము ఎర్తింగ్ చూసినప్పుడు ఏంటంటే మ్యాక్సిమం అన్ని ఎర్తింగ్లు ఇలా లేకుండా ఏంటంటే పూర్తి చేస్తున్నారు, మట్టిలో పూర్తి చేస్తున్నారు, దాన్ని మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు. ఎర్తింగ్ కూడా మెయింటెనెన్స్ కావాలండి. మీకు ఫర్ సపోజ్ ఇక్కడ కావాలంటే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ ఎర్తింగ్ ఏంటంటే ఇప్పుడు ఇది ఓపెన్లో ఉండదు, ఇలా ఎర్త్ పిట్ వేయాలి, కెమికల్ ఎర్తింగ్ చేయాలి. ఎర్తింగ్ చేసిన తర్వాత లగ్గుతోటే ఆ బోల్ట్ నట్టుని జాయింట్ చేయాలి. వాటర్ ఇది తీసి వాటర్ పోసుకునేటట్టు ఉండాలి. వాటర్ ఎందుకు పోసుకోవాలంటే వెట్ కండిషన్లో ఉండేదంటే మనకి కనెక్టివిటీ బాగుంటుంది, లీకేజ్ కరెంట్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ లీకేజ్ కరెంట్ అనేది మనకి ఎంత తక్కువ మెయింటైన్ చేస్తామో అంత మన ఎక్విప్మెంట్ అనేది సిస్టమ్ ప్రాపర్గా వర్క్ చేస్తుంది కాబట్టి, సో మెయింటెనెన్స్కి ఫ్రీగా ఉండాలి కాబట్టి మనం ఇలా ఎత్తి పిట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తాం. సో చాలామంది ఏంటంటే ఇవి డైరెక్ట్గా భూమిలో పెట్టేసి దాని మీద మెయింటెనెన్స్ లేకుండా ఏం లేకుండా మట్టి పోసేసి కప్పేస్తారు. అది ఎర్తింగ్ సిస్టమ్ కదండి. ఎర్తింగ్ సిస్టమ్ కూడా మెయింటైన్ చేసుకోవాలి ప్రాపర్గా, వెట్ కండిషన్ ఎప్పుడు ఉంచుకోవాలి. సో ఎర్తింగ్ అనేది కూడా one of the major role play చేస్తుంది ఈ సోలార్ పవర్ ప్లాంట్లో. సో ఇది కూడా మీరు ఇన్స్టలేషన్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని మంచి వెండర్స్ తోటే వాళ్ళ ప్లాంట్లు చూశాక ఎలా ఉన్నాయి చూశాక మీరు ఆ వెండర్స్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు ఇంకెవరికన్నా ఫర్దర్గా ఇంకా ఎక్కువ డీటెయిల్స్ మాకు కావాలి, దీని గురించి మేము తెలుసుకోవాలి, సబ్సిడీ గురించి నేను తెలుసుకోవాలి, మా ఇంటి మీద ప్లేస్ సరిపోతుందా లేదా, అండ్ నాకు ఎంత రిక్వైర్మెంట్ కావాలి నా ఇంటికి, నేను ఇన్ని ఏసీలు వాడుతున్నాను, ఇంత లోడ్ నేను వాడుతున్నాను ఇంట్లో, ఇన్ని గంటలు వాడుతున్నాను, కంప్లీట్ ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మా నంబర్లు కింద కనిపించే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లు మీరు సంప్రదించగా కోరుతున్నాము. మాది Infiniti Solar Systems Private Limited. కావల్లో మీకు అవైలబిలిటీ, ఇది కావాలని చేస్తున్న వీడియో, కావల్లో మీకు అవైలబిలిటీ ఉంది బ్రాంచ్. సో కావలి బ్రాంచ్ డైరెక్ట్గా మీరు జేబీ కాలేజ్ దగ్గర వంశీ మెస్ ఆపోజిట్లో మన బ్రిడ్జి రామాలయం బ్యాక్ సైడ్ మన ఆఫీస్ ఉంది. ఆఫీస్కి వెళ్ళైనా మీరు మన రిసెప్షనిస్ట్ని కలవచ్చు, లేదా మన అక్కడ టెక్నీషియన్స్ ఎక్స్పీరియన్స్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళని కలిసి మీరు ఎక్కువ డీటెయిల్స్ తీసుకోవచ్చు. లేదా ఈ స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్ మీకైనా ఫోన్ చేస్తే మీరు మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.